నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెలంగాణ నారెడ్కో సంస్థ అధ్యక్షులు మేకా విజయసాయి ఆధ్వర్యంలో అమర్పేటలోని పనిచేస్తున్న జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులకు అమర్పేట గ్రౌండ్ లో ఎమ్మెల్సీ కాలేరు వెంకటేష్, స్థానిక కార్పొరేటర్లు, జీహెచ్ఎంసీ పోలీస్ అధికారులు కలిసి స్వీటర్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మాట్లాడుతూ జీహెచ్ఎంసీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు పండుగ ఆదివారం వేళలో డ్యూటీ సమయాన్ని తగ్గించి వారికి చేయూతనివ్వాలని అధికారులను కోరారు. నియోజకవర్గంలో పారిశుద్ధ్య కార్మికులకే కాకుండా ఇక్కడ నివసించే ప్రాంతవాసులకు డబుల్ బెడ్రూమ్ కొరకు 70 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయిస్తే అందరికీ డబుల్ బెడ్రూమ్ ను నిర్మించి ఇస్తామని అన్నారు. అంతేకాకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జీహెచ్ఎంసీ కార్మికులకు 3 సార్లు జీతాలు పెరిగాయని గుర్తు చేశారు.
ప్రజల్లో కూడా డిసిప్లిన్ రావాలి. కాబట్టి మీరు క్లీన్ చేసేటప్పుడు ఆ ఇంటింటికి చెత్త సేకరణ 100% ప్రతి ఇంటి నుంచి కూడా చెత్త సేకరణ జరిగేటట్టు మీరు శాఖ డ్రైవర్లతో మాట్లాడడం కానీ, వాళ్ళతో పరిచయం చేయడం కానీ, వాళ్ళతో మోటివేట్ చేయడం కానీ ఇట్లా చేస్తే మనకి బయట సో ఆ విధంగా మీరు అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ మధ్య కాలంలో చాలా ఓల్డ్ ఏజ్ అయిపోయి చనిపోయిన వేకెన్సీ.
కరెక్ట్ ఉంది అమృత, ఒక్కొక్క డబ్బాకు ఎస్ఎస్సి కట్టి పెట్టి అన్ని పెట్టింది. నజీర్ एक स्नैप हो रहा था प्रेस लेने के लिए आए। నరసింహ ఆదిల్ ఆదిల్ పోయినా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎవరైతే
బాబు నేను కోరినాను. ముఖ్యమంత్రి గారు అతను కూడా చాలా మంచిగా స్పందించి కాలేరు వెంకటేష్ గారు ఎమ్మెల్యే గారు ఏదైతే అనేసిందో అది రీజనబుల్ ఉంది కాబట్టి వారు సర్వే చేయించి ఎంఆర్ఓ కలెక్టర్ గారికి అదే రోజు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సర్వే జరుగుతుంది. అందులో ఇంకా మనకు ల్యాండ్ వస్తే మేము ఎవరితో నా సార్ వాళ్ళతోటి, నా వ్యక్తుల వాళ్ళతోటి, ఇంకా వేరే వాళ్ళతో అందరితో కలిపి మీకు గవర్నమెంట్ తోటి రిపోర్ట్ చేసి మీకు ఇల్లు కట్టించే ప్రోగ్రాం చేస్తాం. ఇక జీతం గురించి చెప్పింది, మీరు అడగక ముందే 3 సార్లు జీతం కేసీఆర్ గారు తెలుసు. తెలిసిందా లేదా? మన కేసీఆర్ గారికి ఒకసారి సపోర్ట్ పెట్టండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చాము, సార్ని కూడా అడుగుదాము, మన జీతాలు ఒక 2,000 3,000 రూపాయలు జీతాలు పెంచే కార్యక్రమం కూడా చేసుకున్నాం. ఇప్పుడు మీకు స్టిక్కర్స్ ఇస్తున్నారు, వచ్చే సంవత్సరం మీరే అడగండి మళ్ళీ మీకేం కావాలో. అప్పుడు మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమతోటి రెస్పెక్ట్ తోటి హృదయంలో పెట్టుకొని మిమ్మల్ని చూసుకుంటాం. కానీ మా అందరితో మాత్రం ఆగం చేయదు. ఉంది అంబర్పేట మంచిగా కనబడాలంటే ఎవరేం చేయాలి? మీరందరూ మరి అందరు చేతులు లేకుండా చేస్తారు మంచిగా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరేకటికలకు గత 2 ఏళ్ల నుంచి మోసం చేస్తూనే ఉందని కాంటెస్ట్ ఎమ్మెల్యే అశోక్ దాదా ఆరోపించారు. హైదరాబాద్ ముషీరాబాద్ లోని ఆరేకటికలకు ర్యాలీ నిర్వహించి సర్పంచ్ ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్లకు బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోదండరాం రెడ్డి విచ్చేసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా అశోక్ దాదా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆరేకటికలకు మాట ఇవ్వడమే తప్ప ఇప్పటి వరకు నెరవేర్చింది లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైన్స్ టెండర్లో తమకు 30% కేటాయిస్తామని చెప్పి మోసం చేశారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 500 కోట్ల రూపాయలను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్ నుంచి నిజామాబాద్ పోయే వరకు 5 గంటల ప్రయాణం. అంత దూరం పోయి నడుముకు రకం కట్టుకొని పోయి వస్తుంటే యాక్సిడెంట్ అయి చనిపోతే నయా పైసా మా ప్రభుత్వానికి వేయలే. ప్రభుత్వాన్ని అదే నిలదీస్తున్నాం మేము. ఏమయ్యా గత ప్రభుత్వము మా యొక్క ఆరకటిలలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు లేనందువల్ల నిర్లక్ష్యం చేసింది. మరి మీ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది. ఒక భారీ మీటింగ్ చేస్తే ఎంతో మాటలు, ఎంతో రామశిల్క పలుకులు వాళ్ళకి మాకు హామీ ఇచ్చిండ్రు. మళ్ళీ 13 కార్పొరేషన్లు ఏర్పాటు చేసారు, కానీ మా కులం పేరు అందులో లేదు. దయచేసి చెప్తున్నాం, దయచేసి మంచి మనసున్న రేవంత్ అన్న, మీరు మాత్రం మా ఆరెకటికల్ని ఆదుకోవాలి. వెంటనే మాకు కార్పొరేషన్ పెడుతున్నట్టుగా మాకు వెంటనే ప్రకటన చేయాలి. అంతేకాకుండా ఏదైతే వేరే కులస్తుల వాళ్లకు, కుల వృత్తి చేసుకునే వాళ్లకు కరెంటును ఉచితంగా ఇస్తుంది ప్రభుత్వం. మటన్ మార్కెట్లలో మరియు మటన్ షాపుల్లో ఉన్నటువంటి మా యొక్క ఆరెకటిక బిడ్డలకు కూడా ఉచిత కరెంటు ఇవ్వాలి.
అంతేకాకుండా మహిళా బిడ్డలకు చాక్నాబోటి కర్రీ పాయింట్లు ఏర్పాటు చేసుకోవడానికి 5 లక్షల రుణం ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళా బిడ్డలకు వెంటనే వాళ్లకు జీవో జారీ చేసి వెంటనే అందజేయాలి. అంతేకాకుండా మేమేదైతే ప్రత్యేక కార్పొరేషన్ బీసీ నుంచి బీసీ హోదానే కాకుండా గత ప్రభుత్వం మాకు వైన్ స్టాండర్లలో రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మోసం చేసింది. అప్పుడు మేము అనేక ర్యాలీలు, అనేక ధర్నాలు, నేను ప్రత్యేకంగా <clears throat> ఒక నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అనేక 7,000 కిలోమీటర్ల కార్యయాత్ర చేసినా కూడా ప్రభుత్వం ఊలుకులేదు, పలుకులేదు. 10 లక్షల మంది సుమారుగా ఆరెకటికల ఉన్నాం ఈ రాష్ట్రంలో. మేము ఓట్లేసే యంత్రాలమేనా? మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అయ్యా 9 మేకల మండీలు రాష్ట్రంలో ఉన్నాయి, ఒక్క జియాగూడ మండికే సంవత్సరానికి 100 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటే ఇక మిగతా 8 మండీల సంగతి ఏంటి? అంటే వందల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి మేము ఇస్తున్నా, మాకు మా దగ్గర ఎమ్మెల్యే లేడు, ప్రశ్న గతి లేడని చెప్పి మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలో 2020 నుంచి 23 వరకు 10 మంది ఈ ఊరేసుకొని మటన్ షాపులలో చనిపోయినటువంటి దుర్భాగ్యమైనటువంటి కుల వర్గం ఉందంటే మాదే. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మా ఆరగడిక బిడ్డలకు వెంటనే కార్పొరేషన్ ప్రత్యేకమైన 500 కోట్లతో ఏర్పాటు చేయాలి. తైబజార్ విధానం వెంటనే రద్దు చేయాలి. వీడీసీ విధానాన్ని రద్దు చేయాలి. బీసీడీ నుంచి బీసీఏ హోదా ఏర్పాటు చేయాలి. మేకలు తేనికి పోయి వచ్చేటువంటి బిడ్డలు ఏదైనా యాక్సిడెంట్ అయితే 25 లక్షల రూపాయలు ఇస్తూనే యాక్సిడెంట్ లో గాయపడిన వారికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే అందజేయాలి. దీనిపై వైన్ స్టాండర్లలో కూడా ఇంతకుముందే చెప్పడం జరిగింది. వైన్ స్టాండర్లో కూడా 30% రిజర్వేషన్ ప్రత్యేకంగా ఇప్పుడు మొన్నటి వరకు ఇస్తాం ఇస్తాం అన్నారు. ఇప్పుడు వాళ్ళు మొండి చేయి చూపించారు. ఈసారి మాత్రం వైన్ స్టాండర్లో ఖచ్చితంగా మాకు 30% రిజర్వేషన్ ఇవ్వాలి. కుల వృత్తి మటన్ వృత్తి మాది, సారా వృత్తి మాది. కాబట్టి ఖచ్చితంగా మటన్ వృత్తిలో సారా వృత్తిలో మా యొక్క వాటా ఏందో తేల్చాలి. అంతేకాకుండా మిరియాల్కర్ సునీల్ కుమార్ అనేటువంటి
ఇన్ఫార్మల్ లేబర్స్ వెల్ఫేర్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో డ్రైవర్స్ బంధు అసోసియేషన్ హైదరాబాద్ లోని ఇందిరా పార్క్ వద్ద భారీ మహాధర్నాను నిర్వహించారు. ILWF chairman Mir Inayat Ali Bakri నాయకత్వంలో జరిగిన ఈ నిరసనకు గ్రేటర్ హైదరాబాద్ కు చెందిన ఆటో రిక్షా డ్రైవర్లు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. హైదరాబాద్ నగర ఆటో డ్రైవర్ల జీవనోపాధి హక్కులు గౌరవాన్ని కాపాడేందుకు తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. ఇతర జిల్లాలో రిజిస్ట్రేషన్ అయిన ఆటోలు నగర పరిమితుల్లో అక్రమంగా తిరుగుతూ చట్టబద్ధమైన సిటీ పర్మిట్ ఆటో డ్రైవర్లకు ఆర్థిక నష్టం కలిగిస్తున్నాయని ఆరోపించారు.
ये जो पब्लिक है, ट्रकों में भर के, शराब पिला के, चिकन खिला के, पैसे दे के लाइसेंस वाली पब्लिक, आपके साथ मोहब्बत में आंसू है आपके साथ सुबह से लेके शाम तक, आधी रात को भी अगर याद करेंगे, पैगंबर परेशान कर रहा, ILWF leaders पूरे मौजूद है। खाली आंखा बंद करके क्या करना?
క్వశ్చన్ అడిగిన మా ఏరియాలో మా మినిస్టర్ కి అసలు టైం లేదా? 20 టోటల్లీ 40,000 ఆటో ఇచ్చిన ఏరియాలో ఒక్క ఆటో కూడా గవర్నమెంట్ లోన్ కూడా ఇయ్యలే. బ్యాంక్ తరపు నుంచి ఒక్క లోన్ లేదా. టోటల్ ప్రైవేట్ ఫైనాన్సర్ కి ఇచ్చిన అది స్కీమ్ లేదా స్కాండల్. 400 క్రోర్ రూపీస్ జమా చేసిన ఈ మినిస్టర్, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్. మేము బ్లేమ్ చేయాలి, ప్రూవ్ చేద్దాం కంపల్సరీ. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో అసలు ఎవ్వరికి ఏ చేతుల మీద వచ్చిన పైసలు తింటున్నా అంతే. ఎందుకంటే అది తెలుసా, రాబోయే టైంలో మా అసలు గవర్నమెంట్ రావడానికి ఛాన్స్ లేదా. అందు గురించి ఏమైనా జరిగిన తర్వాత పెట్టాలి. అదే.
కుత్బుల్లాపూర్ బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో హైడ్రా కూల్చివేతలు. సాయినగర్ రహదారిపై ఆనుకుని ఉన్న పార్కు స్థలాన్ని కబ్జా చేశారని ఫిర్యాదు అవడంతో ఉదయం నుంచి కూల్చివేతలు చేపట్టిన హైడ్రా అధికారులు.
గత 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇది విఎన్ఆర్ పార్క్ దాదాపు ఎప్పుడు 2019లో వాసం వెంకటేశ్వర్లు కలెక్టర్గా ఉన్నప్పుడు ఎమ్మెల్యే, అదేవిధంగా ఎమ్మెల్సీ బీఆర్ఎస్ సంబంధించిన, అదేవిధంగా ప్రగతి నగర్ గ్రామ పంచాయతీ అప్పటికి సంబంధించిన దయాకర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, తర్వాత కలెక్టర్ వాసం వెంకటేశ్వర్లు వచ్చి కేటీఆర్ బర్త్డే సందర్భంగా విఎన్ఆర్ పార్క్ లో మొక్కలు పెట్టిపోయింది నిజమా కాదా? మరి వారి ప్రభుత్వంలోనే మొక్కలు నాటి వాళ్ళ గౌరవ మినిస్టర్ పేరు మీద మొక్కలు నాటిన పార్క్ని 2023లో ఇది ఏదైతే గతంలో బీఆర్ఎస్ ఇక్కడ మేయర్ ఉండే, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అందరూ కూడా ఉంటే ఇది పార్క్ ప్రైవేట్ స్థలం అని యుఎల్సి 16,000 గజాలు ఉండాలి, అక్కడ 2,000 గజాలు పోను, మిగతా 14,000 గజాలు స్థలంలో పార్క్ డెవలప్ చేస్తే కొంత విఎన్ఆర్ కాలేజీ వాళ్ళు ఆక్రమించుకుంటే అప్పటి ప్రభుత్వంలో పెద్దల సహకారంతో విఎన్ఆర్ పార్కుని 2023 సెప్టెంబర్లో మొత్తం రాత్రి రాత్రే కూల్చివేసి మొక్కలు కూడా ఎండిపోయిన పరిస్థితి. దాదాపు 32,000 మొక్కలుంటే మొక్కలు తర్వాత మెటీరియల్ సంబంధించిన కార్పొరేషన్ సంబంధించిన మొత్తం కూడా స్వాధీనం చేసుకొని స్పీడ్ విద్యుత్ కంపెనీ మాది స్థలం అని ఓ రిపోర్టు తెచ్చుకొని డీనోటిఫికేషన్ చేయకుండా అక్రమంగా కబ్జా చేసుకున్నది. దీనిపైన గతంలోనే మేము ఫిర్యాదు చేసినాం. 2 సంవత్సరాల తర్వాత రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, కలెక్టరు వీళ్ళందరూ కూడా సహకరించడంతో గత 2000 ఏదైతే యుఎల్సి సంబంధించిన 76 డాక్యుమెంట్ సంపాదించి మేము హైడ్రా అధికారులు ఫిర్యాదు చేసినాం. హైడ్రా అధికారులు, రెవెన్యూ మున్సిపల్ అధికారుల సహకారంతో ఈరోజు పార్క్ ఏదైతే విఎన్ఆర్ పార్క్ ఉందో దాన్ని మొత్తం కూడా ఆక్రమించుకొని స్పీడ్ విద్యుత్ వాళ్ళు ఫెన్సింగ్ వేసుకున్నారో దాన్ని తొలగించి పార్క్ స్థలానికి మళ్ళీ ఫెన్సింగ్ చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో జరిగిన తప్పుకి బీఆర్ఎస్ ప్రభుత్వం నాయకులు సమాధానం చెప్పాలి. కేటీఆర్ బర్త్డే సందర్భంగా ఇక్కడ మొక్కల నాటి పార్క్ నామకరణం చేసిన మరి 5 ఎకరాలకి అదే పార్క్ అదే ప్రభుత్వ హయాంలో కబ్జా గురైంది. ప్రస్తుత ప్రభుత్వం చొరవ తీసుకున్న వల్ల హైడ్రా అధికారులు ఈరోజు పూర్తి స్థాయిలో రికార్డులు పరిశీలించి ఫెన్సింగ్ వేస్తున్నారు. ధన్యవాదాలు చెప్తున్నాం. ఏదైతే రెవెన్యూ అధికారులు, హైడ్రా అధికారులు ఇక్కడ పూర్తి స్థాయిలో పార్కులు, ప్రభుత్వ స్థలాలు చెరువు కాపాడడానికి ప్రయత్నిస్తుంటే స్థానికంగా ఉన్న ఏదైతే డిప్యూటీ కమిషనర్ మొత్తం పార్కులల్లా షాపులు పెట్టుకున్నా, కబ్జాలు చేసుకున్నా, నిర్మాణాలు చేసుకుంటున్నా కూడా మరి ఆయన హైడ్రా అధికారులు కనీసం పార్క్ ఏది Brindavan colony park, KGM colony పార్కును హైడ్రా అధికారులు ఫెన్సింగ్ చేసిపోతే మరి కమిషనర్కు బాధ్యత లేదని అడుగుతున్నాం. హైడ్రా అధికారులు ఫెన్సింగ్ చేసిపోతారు, మరి అభివృద్ధి చేయాల్సింది ప్రస్తుత డిప్యూటీ కమిషనర్ కదా. ఇంకా అక్రమార్కులకు వంతు వాడడం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.